గోమాతని, ఎద్దుని హింసించింది కలిపురుషుడు అని తెలుసుకున్న పరీక్షిత మహారాజు కలికి శిక్ష విధిస్తాడు.
Hare Krishna.
అప్పుడు కలి, నన్ను ఎందుకిలా చిత్రహింసలు గురి చేస్తున్నావు? ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే. ఇది వదిలి నేను ఎక్కడ ఉండాలి? నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానన్నాడు. జూదశాల, మద్యపానం, వ్యభిచారం, జీవహింస జరిగే చోటు అనే నాలుగు స్థానాలను ఇస్తానన్నాడు పరీక్షితుడు. తన పాలనలో ప్రజలు ఈ నాలుగు చోట్లకు వెళ్ళరనే నమ్మకంతో పరీక్షిత మహారాజు నాలుగు స్థానాలను మాత్రమే ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం, మద్యపానం నుండి మదం, అహంకారం, వ్యభిచారం నుండి కామము, హింస నుండి క్రోధం, ఇలా మరో నాలుగు స్థానాలను కూడా ఆక్రమించాడు కలి. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు కలి. సరేనని బంగారం ఉన్న చోటు కూడా నీదేనన్నాడు. పరీక్షిత్ మహారాజు దరిదాపులకు కూడా రాలేని కలి బంగారం స్థానాన్ని పొందగానే చెలరేగిపోయాడు. పరీక్షిత్ ఒంటి నిండా బంగారం ఉండడంతో ఆయనలోకే ప్రవేశించగలిగాడు.
ఆ ప్రభావంతో
క్రూరమృగాల బాధ తప్పించడానికి మాత్రమే వేటాడే రాజు హింసాత్మకుడై వెంటనే వేటకు వెళ్ళాలనిపించింది. జీవహింస కూడా ఉండడంతో కలి ప్రభావం మరింత పెరిగింది. అప్పుడే దాహంతో శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం, తపస్సుతో నిమగ్నమై ఉన్న ఆయన మెడలో క్రోధంతో చనిపోయి ఉన్న పామును వేసి ఎగతాళి చేయడం జరుగుతుంది. శమీక మహర్షి కుమారుడైన శృంగి చేతిలో తక్షకుడి ద్వారా మరణిస్తావన్న శాపానికి కూడా గురవుతాడు. ఇంటికి వెళ్ళి కిరీటం, ఆభరణాలు తీసి పక్కన పెట్టగానే కలి ప్రభావం నశించి పశ్చాత్తాపం కలుగుతుంది. అలా కలిని నియంత్రించగలిగిన పరీక్షిత్తు కూడా కలి ప్రభావానికి లోనై చివరకు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు.
మెడలో చచ్చిన పాముని చూసి నవ్వుతూ తీసి పారేశాడు. ఏమిటీ అల్లరి? కొడుకును ప్రశ్నించాడు. అల్లరి తనది కాదని, పరీక్షిత్ మహారాజు చేశాడని చెప్పి తగిన శాపం ఇచ్చానని చెప్పాడు శృంగి. ఆ మాటలకు దిగ్భ్రాంతి చెందాడు శమీకుడు. గొప్ప పుణ్యాత్ముడు, మంచి మనిషి పరీక్షిత్తు. అంతటి శాపం తగదన్నాడు. ఎంత పనిచేశావయ్యా? ఘోర పాపానికి పాల్పడ్డావు. పరీక్షిత్తు ఎవరనుకున్నావు? విష్ణుదేవాంశ సంభూతుడు, పరమ భాగవతుడు, ధర్మమూర్తి, అశ్వమేధాలు చేసిన రాజర్షి. ఆ రాజర్షికా ఇంతటి శాపం? ముందు వెనకాల ఆలోచించవా? కుమారుణ్ణి కసురుకున్నాడు శమీకుడు. తల వంచుకున్నాడు శృంగి. మహోన్నతుడు, మంచివాడు కాబట్టి పరీక్షిత్తు నీకు ప్రతిశాపం ఇవ్వలేదు. లేకపోతే భగవంతుడా నువ్వే రక్ష అన్నాడు శమీకుడు. బాధపడ్డాడు. అంతా దైవ ప్రేరణ అనుకున్నాడు. కాసేపటికి హస్తినాపురానికి చేరుకున్న పరీక్షిత్తు తెలియని బాధతో అశాంతికి గురయ్యాడు. శమీకమునికి తను చేసిన అపరాధాన్ని పదే పదే తలుచుకుంటూ తల్లడిల్లిపోసాగాడు. ఒకనాడు శమీకముని శిష్యుడు వచ్చాడు. పరీక్షితుని కలిసి శృంగి శాపాన్ని తెలియపరిచాడు అతనికి. ఇక ఏడంటే ఏడు రోజుల్లో తక్షకుని కాటుకి బలయ్యి మరణిస్తావని చెప్పాడు. దానికి పరీక్షిత్ మహారాజు బాధపడలేదు. చేసిన తప్పుకి సరైన శిక్ష అనుకున్నాడు. శ్రీహరే శరణ్యం అనుకున్నాడు. సమస్త భోగాలు కాదన్నాడు. సర్వమోహాల్ని విడిచిపెట్టాడు. సకల బంధాల్ని తెంచుకొని ఆ మహావిష్ణువే దిక్కు అనుకొని ఆ దేవదేవుని మీద మనసు నిలుపుకున్నాడు. విష్ణు పాదోద్భవం పరమ పవిత్రమైన గంగానది తీర ప్రాయోపవేశానికి సిద్ధమయ్యాడు. ఆ సమయానికి తీర్థయాత్రల్లో భాగంగా బ్రహ్మ ఋషులు, దేవర్షులు అయిన వారంతా తమ తమ శిష్యులతో అక్కడికి విచ్చేశారు. వారికి ఎదురేగాడు పరీక్షిత్ మహారాజు. చేతులు జోడించి నమస్కరించాడు. వారిని పూజించి ఉచితాసనాలు కల్పించాడు. ఇలా అన్నాడు. ఎన్నడో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని ఇలా సందర్శించాను. దయావిహీనమైన క్షత్రియ వంశంలో జన్మించినా మీ అందరి అనుగ్రహం వల్లనేమో భక్తి జ్ఞానాలు అలవడ్డాయి. సుఖ సంపదలకు ఎప్పుడు స్వస్తి చెబుతామా అని ఎదురు చూస్తున్న నాకు శృంగి శాపం వరమయింది. ఆ శ్రీమన్నారాయణుడే శరణమనుకొని బయలుదేరాను. తక్షకుని కాటు నాకు తప్పదు. చనిపోతాను. చనిపోయే ముందు విష్ణు కథలు వినాలని ఉంది. దయ ఉంచి నాకు వాటిని వినిపించండి. ముందు ముందు ఏ జన్మలెత్తినా నాకు భగవద్భక్తికి, భగవద్ అనురక్తి, బ్రాహ్మణ మైత్రి కలిగేటట్టుగా దీవించండి. పరీక్షిత్తుని ఋషులంతా ఆదర్శపూర్వకంగా చూశారు. కుమారుడు జనమేజయునికి రాజ్యభారాన్ని అప్పగించి ప్రాయోపవేశానికి సిద్ధమయ్యాను. కరుణించండి అన్నాడు మళ్ళీ. ఆ మాటకి ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. పూలవర్షం కురిసింది. మహర్షులు గమనించారది. పరీక్షిత్తుని వేనోళ్ల ప్రశంసించారు. అతను దేహత్యాగం చేసేవరకు అక్కడే ఉండిపోదలచి ఒకరినొకరు అంగీకారంగా చూసుకున్నారు. సరిగ్గా అదే సమయానికి మహర్షి వ్యాసుని పుత్రుడు శుకయోగి అటుగా వచ్చాడు. పదహారేళ్ల వయసులో ఉన్న శుకయోగిని చూసి అంతా అతనికి ఎదురేగారు. స్వాగతం పలికి తీసుకొని వచ్చారు. పూజించారు అతన్ని. చేతులు జోడించి పరీక్షిత్తు ఇలా అన్నాడు అతనితో. మహర్షులకు కూడా నీ దర్శన భాగ్యం కష్టం. అలాంటిది నాకు కలగడం నా పూర్వజన్మ ఫలం అనుకుంటాను. నీ దర్శన భాగ్యం చేత నా పాపాలన్నీ పటాపంచలయ్యాయి. ఎక్కడ ఆవుపాలు పితికినంతసేపు ఉండని మీరు ఇక్కడ ఇలా ఇంతసేపు ఉండడం మా అదృష్టం. మీకు తెలిసే ఉంటుంది, నేను దేహత్యాగానికి సిద్ధమై ఉన్నాను. తరుణోపాయమైన తత్వోపదేశం చెయ్యండి. పరీక్షితుని ప్రార్థనకు శుకయోగీంద్రుడు సన్నగా నవ్వాడు. అతనికి అప్పుడు భాగవతాన్ని వినిపించాడు. మోక్షాన్ని ఆశించే వారంతా హరికథలు వినాలని బోధించాడు. అవసాన దశలో హరిభక్తి, హరినామ సంకీర్తన ఒక్కటే మోక్ష సాధన అన్నాడు. కాలాన్నెంత వృధా చేసుకున్నప్పటికీ ఒక్క గడియపాటు శ్రీహరిని ప్రార్థిస్తే చాలు, శ్రేయస్సు చేకూరుతుంది. ముహూర్తకాలం ధ్యానించి ముక్తి పొందిన వారెందరో ఉన్నారన్నాడు శుకయోగి.
హరే కృష్ణ.